నమస్కారం, EAGLE EYE CHANNEL స్వాగతం. ఆంగ్లేయుల దుర్మార్గపు పాలన నుండి మన దేశ ప్రజలను కాపాడటానికి ఎంతో మంది మహనీయులు అలుపెరగని పోరాటాన్ని చేసి తమ ప్రాణాలను త్యాగం చేసి మన దేశానికి స్వాతంత్రాన్ని తెచ్చారని, అటువంటి మహనీయులందరినీ ఈ రోజున గుర్తు చేసుకోవడం మనందరి బాధ్యత అని విజయనగరం జిల్లా రెల్లి బాటి ఉపకులాల సంక్షేమ సంఘం అధ్యక్షులు సోము మురళీమోహన్ అన్నారు. డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా సోము మురళీమోహన్ మరియు పంతొమ్మిదవ డివిజన్ లంకాపట్నం TDP నాయకురాలు సోము మాధవిలు తొలుత స్థానిక రౌతు వీధిలోనున్న అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు.
జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్. భారత మాత కే, భారత మాత కే, భారత మాత కే.
తదుపరి జాతీయ జెండాను ఎగురవేశారు.
భారత మాతా కే, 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 భారత
అనంతరం జాతీయ గీతాన్ని ఆలపించారు.
అధినాయక జయ హే భారత భాగ్య విధాత, పంజాబ్ సింధు గుజరాట మరాఠా ద్రావిడ ఉత్కల వంగా, వింధ్య హిమాచల యమునా గంగా ఉచ్చల జలధి తరంగా, తవ శుభ నామే జాగే, తవ శుభ ఆశిష మాగే, జాగే తవ జయ దాదా. జనగణ మంగళదాయక జయ హే భారత భాగ్య విధాత, జయ హే జయ హే జయ హే జయ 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 హే.
తదుపరి విద్యార్థిని విద్యార్థులకు పుస్తకాలను, పెన్లను, చాక్లెట్లను, బిస్కెట్లను పంచిపెట్టారు. ఈ కార్యక్రమంలో బహుజన్ సమాజ్ పార్టీ జిల్లా నాయకులు అర్జి శివప్రసాద్, పాస్టర్ రౌతు గురుమూర్తి, సోము ఎర్రయ్య, రౌతు వాసు, సోము రమణ, రౌతు బలరాం, సోము మధు, బండి యాకోబ్, ఎర్రంశెట్టి దాసు, పొడుగు వెంకటి, పొడుగు కనకారావు, బంగారి గురుమూర్తి, పొడుగు పైడిరాజు, సోము మహాలక్ష్మి మరియు అధిక సంఖ్యలో పంతొమ్మిదవ డివిజన్ లంకాపట్నం ప్రజలు, మహిళలు, విద్యార్థిని విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
ఈ సందర్భంగా జిల్లా రెల్లి వాటి ఉపకులాల సంక్షేమ సంఘం అధ్యక్షులు సోము మురళీమోహన్ మీడియాతో మాట్లాడుతూ,
భారతదేశంలోని మొట్టమొదటిసారిగా చక్రవర్తులు, రాజులు భారతదేశాన్ని పాలించేవారు. తర్వాత పోర్చుగీస్ వారు, డచ్, ఫ్రెంచ్ వారు వ్యాపారానికి భారతదేశానికి వచ్చి వ్యాపారం చేసి తిరిగి వెళ్ళిపోవడం జరిగింది. అదేవిధంగా బ్రిటిష్ వారు మాత్రం మన భారతదేశానికి వ్యాపారం చేయడానికి వచ్చారు. కానీ వాళ్ళు మన భారతదేశాన్ని రెండు వందల సంవత్సరాలు పాలించారు. పాలించిన కాక మన దేశంలో ఉన్న సంపద అంతా బ్రిటిష్ వాళ్ళు లండన్కి తరలించారు. అంతేకాక మన భారతదేశం ప్రజలు మాన ప్రాణ దాన రక్షణ లేకుండా మానసికంగా, శారీరకంగా భారతదేశం ప్రజల్ని కృంగదీసి ఆర్థికంగా చాలా ఇబ్బందులు చేశారు. మన యొక్క భారతదేశ నాయకులు ఎన్నో పోరాటాలు చేసి, ఎన్నో ఉద్యమాలు చేసి మహానుభావులు వాళ్ళ ప్రాణాలు అర్పించారు. మన భారతదేశం స్వాతంత్రం కావాలని బ్రిటిష్ వాళ్ళతోనే ఎన్నో యుద్ధాలు చేసిన మహానుభావులు గాంధీజీ, సుభాష్ చంద్రబోస్, నెహ్రూ, లాలా లజపతి రాయ్, బాల గంగాధర్ తిలక్, రాణి లక్ష్మీబాయ్, సరోజిని నాయుడు, సర్దార్ వల్లభాయ్ పటేల్, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు, ప్రకాశం పంతులు గారు, భగ భగత్ సింగ్ మొదలగు వారందరూ స్వాతంత్రం గురించి పోరాటాలు చేసి, ఉద్యమాలు చేసి మన దేశానికి స్వాతంత్రం కావాలని ప్రాణాలు అర్పించిన మహానుభావులు. ఆ మహానుభావులు ఆ ప్రాణత్యాగం చేయబట్టే బ్రిటిష్ వాళ్ళు వెనకడుగేసి పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేనో తారీఖు వాళ్ళు మన దేశం విడిచిపెట్టి వాళ్ళు వెళ్ళడం జరిగింది. కాబట్టి ఈరోజు ఇంత స్వాతంత్రంగా మేము బతుకుతున్నామంటే ఆ మహానుభావులు ప్రాణత్యాగం చేయబట్టే, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాజ్యాంగం రాయబట్టి ఈరోజు భారతదేశం మొత్తం అడ్మినిస్ట్రేషన్ జరుగుతుంది. సస్యశ్యామలంగా ఉన్నామంటే, స్వాతంత్రంగా వచ్చిందంటే ఆ మహానుభావులే. అయితే అట్లాగా చాలామంది మహానుభావులు ఉన్నారు. ఆ మహానుభావుల యొక్క ఫోటోలు కానీ, విగ్రహాలు కానీ సుప్రీంకోర్టు, హైకోర్టు, జిల్లా కోర్టులోని, జిల్లా ఆఫీసుల్లోని వారి యొక్క విగ్రహాలు నిర్మించాలని, వారి యొక్క జీవితాన్ని పాఠ్యాంశముగా ఒకటో తరగతి నుండి పిహెచ్డి వరకు కూడా వాళ్ళ జీవిత చరిత్ర పెట్టాలని స్టేటు ప్రభుత్వానికి, కేంద్ర ప్రభుత్వానికి మేము తెలియపరుస్తూ.
తదుపరి రెల్లి కులాల సంక్షేమ సంఘం రాష్ట్ర కన్వీనర్ బంగారు దుర్గారావు మాట్లాడుతూ,
ఈనాడు మన భారతదేశం నలుమూలలే కాకుండా భారతదేశం బయట ఉన్న మన భారతీయులందరూ ఈరోజు గర్వంగా చేసుకునే డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవాన్ని మనం ఎంతో గర్వంగా చేసుకున్నాం. ముఖ్యంగా మనం స్మరించుకోవాల్సింది ఏంటంటే మన దేశ స్వాతంత్రం బానిసత్వం నుంచి మనకి సంకెళ్ళు తెంచి ఈరోజు స్వాతంత్రం కల్పించారంటే దగ్గర దగ్గర మూడు లక్షల యాభై వేల మంది భారతీయుల ప్రాణత్యాగాలతోటి మనకు స్వాతంత్రం వచ్చిందన్న విషయాన్ని గుర్తు తెచ్చుకోండి.